ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ తెచ్చుకునే లబ్ధిదారులందరికీ మరొక అప్డేట్ అయితే అందించారన్నమాట. ఇప్పుడే ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ తీసుకొచ్చారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అది స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి తాజాగా ప్రభుత్వ పథకాలను ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తూ ఉంటాను కాబట్టి ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే ఒకటి తారీఖు నుంచి చేయూత లేదంటే ఆసరా పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇక బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయబోతున్నారట, వీళ్ళకైతే ఇస్తారట. సో అన్ని రూల్స్ కూడా సరళింపు. మరి ఎవరికి సరళింపు రూల్స్ చేస్తారో ఇప్పటి వరకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు ఎంతమందికి ఇస్తారా? ఇప్పటి వరకు పోస్ట్ మ్యాన్ పోస్ట్ ఆఫీసులో వేస్తున్నారు, ఇక ఖాతాలో కూడా జమ చేస్తున్నారు, బ్యాంక్ ఖాతాలో మాన్యువల్ కూడా ఇస్తున్నారు, మూడు రకాల. ఇక ఈ నెల కూడా గడిచిపోతుంది, మరి వచ్చే నెలలో పెన్షన్లు అయితే ఇస్తామని అంటున్నారు. రూల్స్ కూడా సడలించారట. సో మొత్తానికి ఈ నెల పెన్షన్లు కనుక మీరు ఇంకా తెచ్చుకోకపోతే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు ఏం తీసుకుంటుందో నిర్ణయం తెలియదు కాబట్టి. ఇప్పటి వరకు ఎంతమంది ఏ జిల్లాకు సంబంధించిన తెలిసిన అభ్యర్థులు కావచ్చు ఆసరా పెన్షన్ తీసుకున్నారు, అది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆసరా పెన్షన్లు తీసుకొని వారు కూడా తెలియజేసే ప్రయత్నం కూడా చేయండి, వారు కూడా తెలుసుకుంటారు కాబట్టి. పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందట. వచ్చే నెల అనగా మే ఒకటి తారీఖు నుంచి లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో పెన్షన్లు అయితే నగదు జమ చేయాలని చూస్తుందట. దీనికి సంబంధించి ఈ మేరకు పంచాయతీరాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కలెక్టర్లను ఆదేశించారు. బ్యాంక్ అకౌంట్లో లేని వారు దివ్యాంగులు రోగులకు మే ఐదు లోపు ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేయాలని. కాగా ఇంతకుముందుకు వాలంటీర్ ద్వారా పెన్షన్ పంపిణీ చేసిన విషయం కూడా తెలిసిందే. మొత్తానికి తెలుగు రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలు ఇటు అసెంబ్లీ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి. ఈ తరుణంలో పెన్షన్లకు సంబంధించి కీలకంగా ఆంధ్రప్రదేశ్లో కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటికి వచ్చి ఇస్తున్నారు. అలాంటి వ్యవస్థ తెలంగాణలో ప్రవేశపెట్టాలని ఎంతోమంది అనుకుంటున్నారు. ఇక ఇప్పటి వరకు చాలా మంది అంటే ఈ నిర్ణయంతో బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు అయితే జమ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయట. సో వారికి ఒకవేళ బ్యాంక్ అకౌంట్ లేకపోతే మే పదిహే ఐదు లోపు ఇంటి వద్దే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇది తెలంగాణలో కాదండి, ఆంధ్రప్రదేశ్లో మిత్రులందరూ కూడా గమనించగలరు. తెలంగాణలో కూడా ఇలాంటి వ్యవస్థ వస్తే ఎంతమంది సపోర్ట్ చేస్తారు, ఎంతమందికి అనగా పెంచిన ఆసరా పెన్షన్లు అనేది ప్రతి నెల ఐదు వందలు పెంచుకుంటే ఇవ్వాలా, లేదంటే ఒకేసారి నాలుగు వేల పదహారు రూపాయలు నుంచి ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వాలనేది పెరిగిన ధరలకు అనుగుణంగా మీ వీడియో పైన మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.